Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, సంసారంలో ఏ విధంగా మసలుకోవాలి? ధనవంతుల ఇంట్లో పని మనిషి పనులన్నీ చేస్తూ ఉంటుంది. కానీ ఆమె మనస్సు మాత్రం గ్రామంలో ఉన్న తన ఇంటి మీదనే ఉంటుంది. పైగా యజమానుల పిల్లలను తన సొంత పిల్లల్లాగే ఆమె చూసుకుంటుంది. నా రాముడు, నా హరి అని పిలుస్తుంది. నిజానికి ఆ పిల్లలు తన వారు కారని ఆమెకు బాగా తెలుసు. అలాగే సంసారంలోని భార్యాపుత్రులు, తల్లిదండ్రులు అందరితో కలిసిమెలిసి ఉంటూ అందరికీ సేవ చేస్తూ అత్యంత ప్రేమాప్యాయతలను వారిపై చూపించు. అయితే అదే సమయంలో భగవంతుని మీదే మనస్సును లగ్నం చెయ్యి. తాబేలు నీటిలో తిరుగాడుతుంటుంది, కానీ దాని మనస్సు ఎక్కడుంటుందో తెలుసా? గట్టు మీద తాను పెట్టిన గుడ్ల మీదనే ఉంటుంది. అదే రీతిలో సంసారంలో పనులన్నీ నిర్వర్తిస్తూ మనస్సును మాత్రం భగవంతుడి మీదే ఉంచు. అయ్యా, భగవంతుడి మీద మనస్సు ఎలా లగ్నం అవుతుంది? భగవన్నామ గుణ సంకీర్తనం, సత్సంగం చెయ్యాలి. భక్తుల వద్దకు కానీ సాధువుల వద్దకు కానీ అప్పుడప్పుడు వెళ్ళడం, ఏకాంత ప్రదేశానికి వెళ్ళి భగవత్ చింతన చెయ్యటం అవసరం. మొదట్లో అప్పుడప్పుడు ఏకాంత ప్రదేశానికి వెళ్లకుంటే భగవంతుని మీద మనస్సు లగ్నం చేయటం ఎంతో కష్టం. మొక్క లేతగా ఉన్నప్పుడు ఆ మొక్క చుట్టూ కంచె వెయ్యాలి, లేకుంటే ఆవులు మేకలు దాన్ని మేసేస్తాయి. మహాశయ, భగవంతుణ్ణి దర్శించడం ఎలా? అందుకు కావాల్సిందేమిటి? ఏకాంతవాసం, నామగుణ సంకీర్తనం, వస్తు విచారం ద్వారా భగవంతుని ఖచ్చితంగా దర్శించవచ్చు. ఏకాంతంలో భగవత్చింతన చేస్తే ఈ మనస్సు ద్వారానే భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు పొందవచ్చు. సంసారం నీళ్ల వంటిది, మనస్సు పాల వంటిది. పాలను నీళ్లలో పోస్తే పాలు నీళ్లు కలిసి ఏకమైపోతాయి. అప్పుడు పాలను వేరు చేయలేము. అదే పాలను తోడుపెట్టి పెరుగు చిలికి వెన్న తీసి ఆ వెన్నను నీళ్లలో వేస్తే అది తేలుతుంది. అందుకే ఏకాంతంలో సాధనల ద్వారా మొదట భక్తి జ్ఞానాలనే వెన్నను పొందమని చెప్పడం. ఆ వెన్నను సంసారం అనే నీళ్లలో జారవిడిచినా అది కలిసిపోదు, తేలుతుంది.
భగవన్నామ కీర్తనం సదా చేయటం వలన మనస్సు సులభంగా భగవంతునిపై లగ్నం చేయవచ్చు. భగవంతుడు ఒక్కడే సత్యం, తక్కినవన్నీ అసత్యం అని వివేచన చేస్తూ అనిత్య వస్తువులను మనస్సు నుండి త్యజించి వెయ్యాలి. కామినీ కాంచనాలు అనిత్యాలు, భగవంతుడొక్కడే నిత్య వస్తువు. ధనంలో ఏముంది? కూడు, గుడ్డ, నీడ ఇంతవరకే దాని ప్రయోజనం. దానివలన భగవల్లాభం చేకూరదు. ఈ సుందర దేహంలో ఏమున్నది? ఎముకలు, మాంసం, కొవ్వు, మలమూత్రాలు ఇవే కదా ఉంటాయి. ఇలా విచారణ చేయటం ద్వారా మనస్సుని భగవంతుని వైపు మరల్చవచ్చు. భగవంతుణ్ణి పొందటానికి ముఖ్యంగా కావాల్సింది ఆయనను పొందాలనే తీవ్ర వ్యాకులత. వ్యాకులతతో పిలిస్తే ఆయన్ను దర్శించవచ్చు. విషయలోలుడికి ప్రాపంచిక విషయాలపై గల ఆకర్షణ, తల్లికి సంతానం మీద గల ఆకర్షణ, పతివ్రతకు భర్త మీద ఉన్న ఆకర్షణ, ఈ మూడు రకాలైన ఆకర్షణలు ఒక్కటైనట్లయితే ఆయన దర్శనం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా కావాల్సింది ఏమిటంటే, తల్లి తన బిడ్డను ఎలా ప్రేమిస్తుందో అలాగే భగవంతుణ్ణి మనం ప్రేమించగలగాలి. పిల్లికూన మ్యావ్ మ్యావ్ అని తన తల్లిని పిలవటమే ఎరుగును. తల్లి దాన్ని ఎక్కడ పెడుతుందో అక్కడే పడి ఉంటుంది. ఒక్కొక్కప్పుడు తల్లి వంట ఇంట్లోనూ, మరొకప్పుడు కటిక నేల మీద లేక పరుపు మీద పిల్లికూనను పెడుతుంది. దానికి కష్టం కలిగితే పిల్లికూన మ్యావ్ మ్యావ్ అనే అరుస్తుంది. ఎంతకన్నా దానికి వేరేమీ తెలియదు. తల్లి ఎక్కడున్నా సరే ఈ మ్యావ్ మ్యావ్ అరుపు వినగానే పరిగెత్తుకుంటూ తన కోన వద్దకు వచ్చేస్తుంది. అలాగే భక్తుడు భగవంతుని కొరకు తపించినప్పుడు భగవంతుడు భక్తుని దగ్గరికి రాకుండా ఉండలేడు కదా.